ఎన్ని కిలోలు పెడతారు వడ్ల కాంట?
ఆ?
తెలుగా?
ఆ, తెలుగు
తెలుగు వచ్చా?
తెలుగు వస్తుంది వస్తుంది.
తెలుసు, హిందీ తెలుసు, మరాఠీ తెలుసు.
అంతేనా?
ఉమ్.
ఎన్ని కిలోలు పెడతారు కాంట?
లేదు, కాట చేయలేము.
ఇప్పుడే మిల్లు పట్టినాము.
మిల్లుకు పట్టిరా?
మిల్లు పట్టినాం, ఇప్పుడు తీసుకుపోదాం ఇంటికి.
ఆహా.
ఇంటికి తీసుకుపోతే
కాంటాలు పెడతారా ఇక్కడ?
ఆ?
కాంటాలు పెట్టి ప్రభుత్వం కొంటుందా ఇక్కడ? గవర్నమెంట్ కొంటుందా?
ఆ, ఇగో ఇక్కడ
కొంటాను, ఇక్కడనే పెడతాం.
గోదాం.
ఆహా, మీరు పట్టించుకుంటానికి ఇంట్లోకి వేసుకుంటారా ఇవి?
ఆ.
తినటానికేనా?
తినడానికి అమ్ముతారు కానీ ఇక్కడ
అమ్ముతాను.
ఇంకా చాలు కాలే.
సొసైటీలో.
సొసైటీలో అమ్ముతారా?
ఆ,
ఆహా, అక్కడ తీసుకుపోయి డైరెక్ట్ వేపుడు చీకేస్తారా?
ఆ,
ఏం వడ్లు గింతలా ఉన్నాయి?
ఇవా
వెయ్యి ఒకటా ఇవి?
ఆ.
ఎందుకు మీరు తీసుకుంటారా?
ఆహా. లే ఇక్కడ ఎకరానికి ఎన్ని బస్తాలు అవుతాయి?
ఇక వాన తేలుతాయి, లేకపోతే
ఇక మాకే ఏం తిత్తే ఏం తిత్తలే. మా మహారాష్ట్రలో పంట ఇట్లనే ఈ రెండు ఎకరాలన్నర వడ్లు తీయరాదు మాకే వాళ్ళకు.
ఎన్ని బ ఎన్ని బస్తాలు అయినాయి ఇప్పుడు?
క్వింటల్
ఇది ఎన్ని కిలోల బస్తా ఇది?
ఇవి ఉన్నాయి ఇక నలభై
నలభై ఐదు నలభై
ఆహా.
రెండు
ఇప్పుడు కా ఇప్పుడు వీటి కాంటా పెడితే వాళ్ళు మార్కెట్ వాళ్ళు ఎన్ని కిలోలు పెడతారు?
నలభై దాకా వస్తాయి.
నలభై కిలోలు కానీ పూట పట్టి నలభై ఒకటి.
నలభై ఒకటి పెడతారా?
ఆ.
ఈడ కూడా నలభై ఒకటి పెడతారా?
మాకే మంచిగా వెళ్ళాయి.
రేట్ ఎంత ఉంది ఇటు?
ఆ? సొసైటీలో ఇరవై ఇరవై ఐదు వందలు దొరుకుతాయి.
ఇరవై నాలుగు ఉన్నదేమో బోనస్ దొరుకుతుంది అందులో.
బోనస్ ఎంత?
సాడే పాంచ్ ఎకర్ ఉంటే ఐదు ఎకరాలు ఉంటే నలభై వేలు దొరుకుతాయి,
బోనస్ బంద్ అయింది.
బోనసే
బోనసే దొరుకుతుంది. ఎంత క్వింటల్ దానికి సంబంధం లేదు,
బోనసే
నలభై వేలు దొరుకుతాయి.
ఐదు ఎకరాలు ఉంటాయి, పది ఎకరాలు ఉంటే?
ఆ.
లేదు,
పది ఎకరాలది పట్టదు.
పది ఎకరాలది ఉండదు.
ఐదు ఎకరాలకే.
రేపు ఒక మనిషి మీద ఐదు ఎకరాలు.
ఐదు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు.
ఒక మనిషికి ఐదు ఎకరాల లోపు ఉండాలి. ఎంత ఉన్నా నలభై వేలు వస్తాయా?
ఐదు ఎకరాలకు మీద ఇయ్యాలి ఇక.
ఎన్ని బస్తాలన్నీ వేయని?
ఆ.
అది సంబంధం లేదు.
మూడు
పది క్వింటలని
నలభై వేలు ఇస్తాడు.
లేకుంటే అరవై క్వింటల్ పడతాయి ఐదు ఎకరాల. అరవై క్వింటల్ తీసుకుంటాడు. నువ్వు పది ఎకరాలు ఉంటే అరవై ఇరవై నూట ఇరవై క్వింటల్ తీసుకుంటాడు, కానీ నలభై వేలే దొరుకుతాయి.
వెయ్యి నలభై వేలు ఇస్తాడు గవర్నమెంట్ ఇస్తుందా? వడ్ల పైసలు కాక.
ఉం.
ఏం మంచిగా ఉన్నది మీ పద్ధతే.
మీకు వెళ్ళలేదా ఇట్లా?
ఏం మాకు ఐదు వందలు కింటకు ఐదు వందలు బోనస్. ఒక కింటకు
ఇంకా రెండు వేలు ఇట్లా దొరుకుతాయి.
ఇక ఇక
ఐదు వందల రూపాయల బోనస్.
ఇట్లా కిసాని
జాగలే అని రెండు వేలు వేస్తాడు అకౌంట్లో.
ఈ సాత్ అందులో సాత్ బారాలు ఎందరి పేరు ఉన్నది వాళ్ళకు రెండు రెండు
రెండు రెండు వేలు,
రెండు రెండు వేలు
అంటే ఆరు వేలు ఈ రాజ్య సర్కార్ ఇస్తుంది అని, అది కేంద్ర సర్కార్ ఆరు వేలు ఇస్తాడు. పూరా బారా హజార్ రూపాయలు అంటే పన్ను
పన్నెండు వేలు.
ఏ అది వేరే రైతు బంధు లెక్కనా?
ఎంతమందికి ఆ పది మంది ఉన్నా వాళ్ళకి అందరికీ దొరుకుతాయి.
అది వేరేనా మళ్ళా?
అది వేరే.
ఆడి వాళ్ళకి ఇంకా ఆడి వాళ్ళకి అందరికి పెళ్ళైన వాళ్ళు కూడా తీసుకుంటారు
అది వేరే.
ఓ
అక్కడ ఎంత ఎంత మంది ఉంటే అందరి
అందరు.
ఈ రాజ్య సర్కారు ఆరు వేలు ఇస్తుంది, ఆరు వేలు ఇస్తుందా?
కేంద్ర సర్కార్
అది అది కూడా మంచిగా ఉంది. ఎకరానికా?
ఎకరాని హిసాబ్ లేదు, అందులో ఎందరి పేరు ఉంటే అందులో ఎంత
ఎందరి పేరు
అందరు
ఎకరే ఉండని
ఉన్నది అందరు.
ఎంతమంది పేరు మీద భూమి ఉంటే అంతమందికి, ఎన్ని ఎకరాలైనా ఉండని,
అంతమంది
ఎన్ని అది సంబంధం లేదు.
అది వేరే పైసలు. మంచిగా ఉన్నదా మరి మీ బీజేపీ సర్కారు ఈడ?
మంచిగానే ఉన్నది.
బీజేపీ సర్కార్ సరే.
అట్లనే ఉన్నది. ఒకటి తెత్తాలు రెండు దేలు బియ్యపు సర్కారు
అంతేనా?
కాక ముంచేటోళ్ళు నడిమి వాళ్ళు ముంచేటోళ్ళు ఉన్నా
బాగున్న జేబులు వేసుకుంటలే
అయినా ముంతలు అది క్లియరే ఉంటుంది, ఆన్లైనే పూరా ఆన్లైనే
మొత్తం పూరా ఆన్లైనే. ఆహా, అకౌంట్లో పడిపోతాయా? ఇప్పుడు మీ అందరికి అకౌంట్లు ఉన్నాయా?
అందరికీ ఉన్నాయి అకౌంట్, ఎవడే లేడు ఖాళీ.
అందరికీ.
అందరికి అకౌంట్లు తీసిండు. మంచిగా ఉన్నది మీది.
జీరో అకౌంటే నా పైన తీసుకు బీజేపీ సర్కార్ వచ్చింది చూడు,
అదే జన్ధన్.
దాదా
అప్పుడు ఎవరి ఎవరిని రూపాయి ఉండని లేకుండా ఇప్పుడు తీసిండు అందరికి, అందరి ఖాతాలు ఉండాలని
అరే నువ్వు ఎడకొచ్చారా బాబు?
ఇప్పుడు అందరికి పెద్ద ఫోన్లు ఉన్నాయా?
ఉన్నాయి, అందరికీ ఉన్నాయి. జమానా బదలాంచింది పూరా, టచ్ జమానా వచ్చింది, ఆన్లైన్ జమానే.
ఫోన్కి నడుస్తుంది.
ఇప్పుడు బ్యాంకులో పోయే అవసరమే లేదు, ఎక్కడ అంటే అక్కడ స్కానర్ చూపెడితే అయిపోతుంది.
అయిపోతుంది ఇక్కడ కూడా.
ఊరికే వస్తాయి పైసలు.
మంచిగా ఉన్నది.
పూరా ఆన్లైన్ జమానా.
ఈ రోడ్లే బాగాలేవు కదా.
ఈ రోడ్లు
రోడ్లు బాగలేవంటే తినేటోళ్ళు లేలా
అప్పుడు అవి తోవలతోని
జేబులు వేసుకునేటోళ్ళు ఉన్నాక రోళ్ళు ఎక్కల రోళ్ళు ఎట్లయితాయే?
ఉన్నాక అది రోడ్డు పైలా అయింది. ఎంత సంవత్సరం కాలేదు పీకింది, ఎక్కువ కాలేదేమో తాత, అంటే ఏడెనిమిది సంవత్సరాలు.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఏడు ఎనిమిది సంవత్సరాలు.
ఓరే అప్పుడే ఖరాబ్ అయిపోయిందా?
Can తీసుకోని
డాంబర్ ఎక్కువ వేసింది అయితే, డాంబర్ ఎక్కువ వేస్తే
మా ఇష్టం.
ఫోన్ చేస్తే అంబులెన్స్ వస్తుందా మీకు? ఏమైనా ఎమర్జెన్సీ అయితే
ఎమర్జెన్సీ వస్తుంది.
ఇక్కడ కమలాపూర్ ఐదు కిలోమీటర్.
కమలాపూర్లోనే ఉంటుంది ఇక్కడ.
ఈయనే ఉంటుందా? మరి నా యాక్సిడెంట్ ఇట్లా అయితే ఎక్కడికి తీసుకుపోతారు మిమ్మల్ని?
ఐదు ఏళ్ళ పెళ్ళి gadchiroli
ఆలపల్లిలో ఇంకున్నది. వాళ్ళు స్వరాజ్య ఫౌండేషన్ వాళ్ళు ఫ్రీలో పంచుతారు.
కొంచెం ప్రియే. ప్రైవేట్ ఆసుపత్రులు ఉంటాయా?
ఇక్కడ ప్రైవేట్,
ఎక్కువ పోలు ప్రైవేట్ హాస్పిటల్ పూరా సర్కార్ నుంచి ఎక్కువ అవుతుంది, కాకుంటే పోతారు ముష్కిల్లా.
ఇక్కడ ప్రైవేట్ లేదు.
మొత్తం సర్కార్దే.
బాగా అయ్యేది ఉంటే చంద్రపూర్ gadchiroli.
ఆడే కొంచెం పోతాడు సీదా ఐరన్
ఇక్కడ
అలాగే బండి
ఉంటే ఆడే కొంచెం పోతాడు ఫ్రీలా, ఏమీ లేదు, ఫ్రీ మనం కూర్చుండి పోకటే.
ఏమీ లేదు.
అంతా సర్కారు చూసుకుంటుంది. మంచిగా ఉన్నది వైద్యం బాగున్నది ఇక్కడ.
ನೋಡಿ ಗುಂಜುಗ ಅದು
మంచిగా చేస్తారా మరి ఇక్కడ సర్కార్ దాంట్లో? సర్కార్ దవాఖానలో మంచిగా చేస్తారా?
ఇక్కడ కాకుంటే సిటీలో తోలు
వాళ్ళే తోలిస్తారు, మంచిగా చూస్తారు కదా.
చూస్తారు.
అన్నం దొరుకుతుంది, అన్ని దొరుకుతుంది, కావాలి.
ఇక్కడ దారు దొరుకుతుందా? దారు మందు
ఓ మందు బొచ్చడు ఉంటుంది మా ఊళ్ళో.
దొరుకుతుంది కానీ
అంటే
మందు లేని ఊరు ఉంటుందానే?
సాయబ్ ఇప్పుడు కడకున్నాడు.
ఎంత కడకున్నా కానీ వెళ్ళే మందు వెళ్తానే ఉన్నది, తాగేటోళ్ళు తాగుతూనే ఉన్నారు.
అది ఇంకా
ఆ మందు దా మందు సప్పలాకుంటా
దొరికేటోళ్ళకి దొరుకుతుంది.
అంటే సారా కాకుండా అదే బ్రాండీ విస్కీ ఉంటాయి కదా,
గయ్యి దొరకాయి మాకు.
రాయి దొరకాయి ఇక్కడ,
ఇక అవి దొరకాయి.
బీర్లు బీర్లు
బీర్లు దొరకాయి.
ఆ బీర్లు బీర్లు లేవు.
ఓ అంతేనా?
ఆ బెల్లంది జీడికంజి
బెల్లం దించుతారు, చక్కెర దించుతారట.
ఇప్పుడు gadchiroli జిల్లా బంద్ ఉన్నది.
ఆహా, ఆ మందు ఇక్కడ బంద్ ఉన్నదా?
జీడికంజి ఉంటుంది చూడట.
అంటే మీ లోకల్ దొరుకుతుంది సారా.
ముప్పై రూపాయలకు పావేడు.
నువ్వు వేసినట్టున్నావుగా.
ఇగో ఈ దొంగ గీడే అమ్మేట.
అది దొరకదు కానీ ఇదే దొరుకుతుంది. మళ్ళీ మీది తాలూకా ఏది?
ఉమ్?
తాలూకా
ఐదు
ఐరి తాలూకా? ఆహా,
ఈ సంతం లేచి
ఐరి కూడా చాలా దూరం ఉన్నది ఐరి నుంచి.
లేదు, ముప్పై కిలోమీటర్.
ముప్పై రెండు కిలోమీటర్ వస్తుంది.
మీ యొక్క వడ్లా ఇవి?
ते शिवा ते ते पडते हे हे करते ते मग.
ఓకే, thanks అన్న చెప్పినందుకు. ఫ్రెండ్స్ మీరైతే చూసిరు కదా, ఇది మహారాష్ట్రలో పరిస్థితి. ఇది ఆదివాసీ ఏరియా. వాళ్ళు ఇప్పుడు మనతో మాట్లాడిన వాళ్ళందరూ వాళ్ళు ఆదివాసీలే. ఇది gadchiroli జిల్లా. ఇక్కడ ఇట్లా ఉందట. ముఖ్యంగా ఏంటంటే పొలం ఐదు ఎకరాల లోపు వాళ్ళు ఎన్ని బస్తాలన్నా అని ఎన్ని క్వింటాలన్నా కాండబెట్టిని ప్రభుత్వానికి వాళ్ళకు నలభై వేలు వస్తాయట. ఐదు ఎకరాలకు మించి ఉండొద్దట ఎవరి పేరు మీద, అట్లుంటే రావట, అసలు అట్లా కాదట. ఇంకొకటి ఏంటంటే రాష్ట్ర సర్కారు ఆరు వేలు ఇస్తుందట, కేంద్ర సర్కారు ఆరు వేలు ఇస్తుందట ఏడాదికి. అంటే పన్నెండు వేలు ఏడాదిక పంటకు పన్నెండు వేలు. ఇక్కడ ఒకటే పంట పండుతుంది అంటున్నారు, పన్నెండు వేలు. అయితే ఈ పన్నెండు వేలు ఈ ఇటు పన్నెండు వేలు వస్తాయి, అటు నలభై వేలు వస్తాయి. అంటే ఒకరి పేరు మీద ఇప్పుడు ఈ ఆరు ఆరు వేలు ఒక ఒకరి పేరు మీద పొలం ఎకరం ఉండని, రెండు ఎకరాలు ఉన్నాయి, ఐదు ఎకరాలు ఉండని వాళ్ళకైతే ఖచ్చితంగా పన్నెండు వేలు వస్తాయట ప్రతి ఏటా. అంటే ప్రతి పంటకు కావచ్చు, ఒకటే పంట పండుతుంది కాబట్టి ఒకటే మనం అనుకోవాలి ఇక్కడ. సో ఇది పరిస్థితి. ఇది ఐరి ఐరి తాలూకా అట. ఇది మనం ఇంతకుముందు గ్రామాలు తిరిగినాయి అన్నీ కూడా సిరోంచి తాలూకా, ఇది ఐరి తాలూకా, gadchiroli జిల్లా. మీరైతే తిన్నారు కదా ఇక్కడ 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 పరిస్థితి ఏంది, అంబులెన్స్ వస్తుందట, తీసుకుపోతాడట. కానీ మొత్తము సర్కారు వాళ్ళే ప్రభుత్వ వైద్యమే ఇక్కడ ఎక్కువగా ఉన్నట్టు అయితే తెలుస్తుంది. ఎందుకంటే ప్రతి ఊరికి ఆయుష్మాన్ భారత్ స్కీమ్ కింద ప్రభుత్వ ఆసుపత్రి ఉన్నారు ఉన్నది. అక్కడ వైద్యులు కూడా సిస్టర్స్ కూడా అందుబాటులో ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటున్నారు ఇక్కడ. అయితే ఏమైనా ఇంకేమైనా ఎమర్జెన్సీ అయితే వాళ్ళే తీసుకుపోతారట చంద్రాపూర్ ఇంకా పెద్ద ఆసుపత్రికి తీసుకుపోతారట. ఇక్కడ వైద్యము ఫ్రీ.
కానీ ఇక్కడ నేను సిరోంచలో చూసిన, ఇంకా ఇప్పుడు ముందు ముందు పోతే ఇంకో కొన్ని ఒకటి రెండు టౌన్స్ చూస్తా, అక్కడ ప్రైవేట్ ఆసుపత్రులు ఉన్నాయా లేవా చూద్దాం. ఇది ఇక్కడ హైలైట్ విషయం ఏంటంటే ఇక్కడ ఇదే ఇక వైద్యం ఒకటి, ఈ పంటకు నలభై వేలు ఒకటి. ఇది హైలైట్ గొప్ప విషయము. అందుకే వీళ్ళు ట్రాక్టర్లు కొంటారు, స్పోర్ట్స్ బైకులు తీసుకుంటారు. ఏరియాలో అన్నీ బాగున్నాయి, ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. కానీ కరెంటు కూడా ఉంది. రోడ్లే మంచిలో ఏడు ఎనిమిది సంవత్సరాల క్రితం వేసేలాడు ఈ రోడ్డు. ఇప్పుడు మనం ఎంతసేపు వచ్చినాం కదా, ఆ రోడ్డు చూడుర్రి ఎంత దారుణంగా ఉందో. రోడ్లే మంచి లేవాట. రోడ్లు లేకున్నా వేసినట్టు పైసలు తీసుకుంటారట, లేకపోతే చక్కగా ఏరట. కోటి రూపాయల రోడ్డుకు యాభై లక్షల రోడ్డు కూడా ఏరట. అంత వాల్యూ రోడ్డు కూడా, నాణ్యత రోడ్డు కూడా ఏరట. అది పరిస్థితి ఇక్కడ. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మనం ఇంకా ముందుకు పోదాం, ఇంకేమైనా మహారాష్ట్ర గురించి ఇంకా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.